Mango season start అవ్వగానే రకరకాల వంటలు ట్రై చేస్తూ ఉంటాము. సో ఈరోజు వీడియోలో stove పని లేకుండా instantగా అప్పటికప్పుడు చేసుకునే కొన్ని mango recipes మీతో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఈ రెసిపీస్ అన్నీ కూడా ఈ సీజన్లో మీ పిల్లలకి ఇంట్లో చేసి పెట్టండి, అందరికీ నచ్చుతుంది. సో ఇక్కడ వచ్చేసి mango lassi ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం మంచిగా పండిన ఒక కప్పు mango ముక్కలు, వన్ ఫోర్త్ కప్పు షుగర్ తీసుకున్నాను. ఇవి వేసిన తర్వాత ఒక కప్పు పెరుగు వేస్తున్నాను. వేసేసిన తర్వాత వీటన్నింటిని కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము గ్లాస్లోకి సర్వ్ చేసేయడమే. చాలా సింపుల్గా stove ఆన్ చేయకుండా instantగా ఓన్లీ మ్యాంగోస్ ఇంట్లో ఉంటే చాలు, మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ మనకి ఇంట్లోనే ఉంటాయి. కాబట్టి instantగా పిల్లలకి ఏదైనా చల్ల చల్లగా స్పెషల్గా తినిపించాలి అనుకుంటే ఇలాంటి రెసిపీస్ ట్రై చేయండి, వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది, ఇష్టంగా కూడా తింటారు. అండ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి సీజనల్ ఫుడ్స్ హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ఆ సీజన్లో వచ్చే ఫ్రూట్స్తో ఎన్ని రకాల వంటలు వీలైతే అన్ని రకాలుగా వండి పెట్టండి. అండ్ బయట నుంచి కూల్ డ్రింక్స్ అని అట్లాంటివి ప్రిజర్వేటివ్స్ ఉన్న ఫుడ్స్ తీసుకుని రాకుండా ఇంట్లోనే మన చేతులతోనే ఫ్రెష్గా నీట్గా ఏమంటారు హెల్దీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. సో mango lassi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి mango milkshake చేస్తున్నాను. అందుకోసం ఒక కప్పు mango ముక్కలు తీసుకున్నాను, వన్ ఫోర్త్ కప్పు షుగర్ తీసుకున్నాను, తర్వాత ఒక కప్పు వరకు మిల్క్ యాడ్ చేస్తున్నాను. సో మిల్క్ అనేది మన ఇష్టం, క్వాంటిటీని బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పెంచుకోవాల్సి వస్తుంది. సో వీటన్నింటిని కూడా మంచిగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. అక్కడక్కడ కొంచెం ముక్కలు తగిలినా కూడా ఏం పర్లేదు. లేదు ముక్కలు తినని పిల్లలు ఉంటారు, ఇష్టం ఉండదు అనుకుంటే మంచిగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకొని చల్ల చల్లగా కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసేయడమే. లేదు అనుకుంటే మ్యాంగోస్ని ముందుగానే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత కూడా ఈ విధంగా గ్రైండ్ చేసి ఈ రెసిపీస్ అన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో mango ముక్కలు పాడైపోతాయి అనుకుంటే కూడా మీరు వాటిని మంచిగా వాష్ చేసేసి పైన తొక్క తీసేసి ఆ పీసెస్ కింద కట్ చేసి ఏదైనా జిప్ లాక్ బ్యాగ్లో వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టినట్లయితే మంచిగా ఫ్రోజన్ అయ్యి రెడీగా ఉంటాయి అన్నమాట. ఆ పీసెస్తో కూడా మనం చేసుకోవచ్చు. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. తర్వాత వచ్చేసి ఇక్కడ mango popsicles చేస్తున్నాను. దానికోసం ఒక కప్పు mango ముక్కలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు chilli powder, salt, sugar, lemon add చేసేస్తున్నాను. వీటన్నిటి వల్ల మనకి ఈ mango లో వచ్చే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. సో కొంచెం స్వీట్ స్వీట్గా హాట్ హాట్గా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత one fourth cup water add చేసేసి మెత్తని ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి.
చేసేసిన తర్వాత ఇక్కడ ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఉంటాయి కదా, మనకి బయట సూపర్ మార్కెట్లలో ఎక్కడైనా ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. సో ఇప్పుడు ఈ పాప్సికల్స్ తయారు చేసుకోవడానికి మౌల్డ్స్లో ఈ మనం mango ప్యూరీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మౌల్డ్స్లలో వేసేసి ఒకసారి ఈ విధంగా కొట్టడం వల్ల మిడిల్లో ఏవైనా ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే అవి క్లియర్ అయిపోతాయి అన్నమాట. అయిపోయిన తర్వాత మనకి ఐస్ క్రీమ్ అనేది మంచిగా సెటిల్ అయిపోతుంది. సో చాలామంది దగ్గర ఇళ్లల్లో ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఇంట్లో ఉన్న గ్లాసులతో కూడా మనము ఈ ఐస్ క్రీమ్స్ కానీ కుల్ఫీలు కానీ ఇలాంటివి చేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా మౌల్డ్ ఉండాలి అని రూల్ అయితే ఏం లేదు. మనకి ఇంట్లో ఏ రకంగా కొంచెం సన్నగా ఉన్న గా ఏమంటారు గ్లాసులు కానీ ఇట్లా ఏ షేప్లో ఉన్న గ్లాసులు అయినా సరే తీసుకొని ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. సో ఒక ఎయిట్ అవర్స్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టాము. సో నేను ఇందాక ఫాయిల్ని పైన కవర్ చేసి తర్వాత స్టిక్ పెట్టాను అనమాట. సో చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది గ్లాస్లో చేసినా కూడా. సో ఐస్ క్రీమ్ చేసుకోవాలంటే ఐస్ క్రీమ్ మౌల్డే కావాలి అని లేదనమాట, ఎలా అయినా చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి mango క్యాండీ తయారు చేస్తున్నాను. దానికోసం బాగా పండిన ఒక మామిడి మామిడి పండు ముక్కలు ఒక కప్పు తీసుకున్నాను. One fourth cup sugar add చేశాను. యాడ్ చేసిన తర్వాత వన్ ఫోర్త్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసేసి దీన్ని కూడా మెత్తని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఇందులో కూడా మనకు అక్కడక్కడ బరకగా కొంచెం ముక్కలు తగిలినా పర్లేదు. ఒకవేళ పిల్లలు తినరు అని అనుకుంటే మాత్రం అలాంటి వాళ్ళు మెత్తగా ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని మళ్ళీ మనము ఐస్ క్రీమ్ మౌల్డ్స్లలో వేసేసి ఫ్రిడ్జ్లో ఒక ఎయిట్ అవర్స్ వరకు వదిలేస్తే సరిపోతుంది అనమాట. సో నేను ఇక్కడ పాప్సికల్స్ వేసే ముందు అడుగు బాగాన చిన్న చిన్నగా కట్ చేసిన mango ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే తినేటప్పుడు అవి మనకి పీసెస్ లాగా తగులుతూ ఉంటే ఇంకొంచెం బాగా ఉంటుంది అనమాట తినడానికి, పిల్లలకి కూడా నచ్చుతుంది. అందుకని చెప్పేసి నేను కొన్ని పీసెస్ అయితే వేసేసాను. వేసేసిన తర్వాత అన్ని మౌల్డ్స్లలో కూడా ఈ విధంగా ప్యూరీ అంతా కూడా వేసేసి ఇంకా స్టిక్స్ పెట్టేసి ఫ్రీజర్లో అయితే పెట్టేస్తున్నాను. సో ఎయిట్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇంకా తీసేసరికి మనకి నీట్గా మంచి షేప్తో అయితే బయటకు వచ్చింది. టెక్స్చర్ కూడా చాలా సాఫ్ట్గా క్రీమీ టెక్స్చర్లో ఉంటుందన్నమాట. ఈ అన్ని రెసిపీస్ కూడా చాలా బాగుంటుంది, యమ్మీగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ సీజన్లో మీ ఇంట్లో పిల్లలకి చేసి పెట్టడానికి ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి one cup mango, one cup fresh cream. ఇది అమూల్ ఫ్రెష్ క్రీమ్ అండి. మనకి బయట ఎక్కడైనా కూడా ఈజీగా ఇప్పుడు అవైలబుల్లో ఉంటుంది. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు దొరికిపోతాయి అన్నమాట. సో తర్వాత ఇక్కడ నేను షుగర్ వాడకుండా కండెన్స్డ్ మిల్క్ యూస్ చేస్తున్నాను. సో mango ఐస్ క్రీమ్కి ఏంటంటే ఐస్ క్రీమ్స్ చేసేటప్పుడు షుగర్ కంటే కూడా condensed milk fresh cream use చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ టెక్స్చర్ అనేది చాలా క్రీమీగా సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఐస్ ఐస్ లాగా కాకుండా టెక్స్చర్ మనం తింటున్నప్పుడు చాలా క్రీమీగా ఉంటుందన్నమాట. అందుకని నేను ఇక్కడ fresh cream, condensed milk use చేశాను. మీరు ఇవి యూస్ చేస్తేనే మన ఐస్ క్రీమ్ మార్కెట్లో కొన్నది ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. సో ఇవన్నీ వేసేసి మంచిగా గ్రైండ్ చేసేసిన తర్వాత టెక్స్చర్ మనకి ఈ విధంగా క్రీమీగా థిక్గా వచ్చేస్తుంది పేస్ట్. దాన్ని ఇప్పుడు మనము ఏదైనా ఒక బౌల్ తీసుకొని, డ్రై కంటైనర్ తీసుకొని, ప్లాస్టిక్ డబ్బా కానీ స్టీల్ డబ్బా కానీ ఏది ఉంటే అది అందులో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సో ఇక్కడ నేను మంచిగా సెటిల్ చేసేస్తున్నాను అనమాట. దీన్ని కూడా ఒకసారి మనం ఇట్లా డ్యాబ్ చేసినట్లయితే లోపల ఎక్కడైనా ఎయిర్ బబుల్స్ ఫామ్ అయి ఉంటే అవన్నీ కూడా క్లియర్ అయిపోయి మన ఐస్ క్రీమ్ అంతా కూడా ఒకే లెవెల్లో సెట్ అయి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను సిల్వర్ ఫాయిల్తో దీన్ని కవర్ చేసేస్తున్నాను. సో సిల్వర్ ఫాయిల్ ఎందుకు యూస్ చేస్తున్నాను అంటే మనం చేసే ఐస్ క్రీము డైరెక్ట్ మూత పెట్టేయడం వల్ల దాంట్లో వచ్చిన ఆ స్టీమ్ అంతా కూడా ఐస్ లాగా పైన లేయర్ అంతా కూడా ఐస్ లాగా ఫామ్ అయిపోతుంది అనమాట. సో మనం తయారు చేసే ఐస్ క్రీమ్ పైన లేయర్ ఐస్ లాగా ఫామ్ కాకుండా కంప్లీట్గా క్రీమీ టెక్స్చర్లో ఉండడం కోసం అని చెప్పేసి ఈ విధంగా దాన్ని కవర్ చేసేసుకోవాలి ఫాయిల్తో. ఇలా ఫాయిల్తో కవర్ చేయడం వల్ల మనకి పైన ఐస్ ఫామ్ కాకుండా మంచిగా ఉంటుంది. సో ఎయిట్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇంకా బయటికి తీసేసి ఒక వన్ మినిట్ అట్లా వెయిట్ చేసేస్తే సరిపోతుంది అనమాట. ఒకవేళ వన్ మినిట్ తర్వాత కూడా మీకు ఇంకా అది కొంచెం లూజ్గా అవ్వలేదు అని అంటే కొంచెం వాటర్లో డిప్ చేసి తర్వాత మీరు సర్వ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను సర్వ్ చేసేయడానికి రెడీగా ఉన్నా అనమాట. సో ఏమంటారు, స్కూప్ స్కూపర్స్ ఉంటాయి కదా, ఐస్ క్రీమ్ స్కూపర్ లేకపోయినా కూడా మనకి ఇంట్లో ఉండే బౌల్స్తోనే మనము ఈ విధంగా స్కూప్ చేసుకోవచ్చు. సో వాటర్లో ఒకసారి డిప్ చేసేసి ఐస్ క్రీమ్ లోపల నుంచి ఈ విధంగా స్కూప్ తీస్తే మార్కెట్లో వాళ్ళు మనకి ఐస్ క్రీమ్ స్కూప్ ఎలాగైతే నీట్గా రౌండ్గా వస్తుందో సేమ్ అలాగే వస్తుంది అనమాట. స్కూపర్ లేదు అని టెన్షన్ కూడా పడాల్సిన అవసరం లేదు. సో ఈ ఐస్ క్రీమ్ అయితే బయట మనం రెగ్యులర్గా ఐస్ క్రీమ్ పార్లర్లో కొనుక్కొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో సేమ్ అంతే టేస్టీగా అదే టెక్స్చర్తో చాలా బాగుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. పైనుంచి కొంచెం టూటీ ఫ్రూటీ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి mango కుల్ఫీ తయారు చేస్తున్నాను. దానికోసం ఒక కప్పు mango ముక్కలు, తర్వాత fresh cream one cup, one cup condensed milk. So condensed milk కూడా దీంట్లో వేయడం వల్ల మనం ఇందాక చెప్పుకున్నట్టుగా టెక్స్చర్ అనేది చాలా స్మూత్గా క్రీమీగా ఉంటుంది అనమాట. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా మంచిగా గ్రైండ్ చేసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ ముక్కలు, కాజు, బాదం, పిస్తా సన్నగా కట్ చేసి దాంట్లో వేసేస్తున్నాను. సో మనం అది తింటున్నప్పుడు, కుల్ఫీ తింటున్నప్పుడు అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ తగిలితే చాలా బాగుంటుంది, అందుకోసం. సో ఇక్కడ వచ్చేసి నేను నా దగ్గర కుల్ఫీ మౌల్డ్ లేని వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట, అందుకే స్పెషల్గా దీంట్లో పెట్టి చూపిస్తున్నాను. సో ఇంట్లో ఉన్న గ్లాసెస్ కానీ ప్లాస్టిక్ గ్లాసెస్ కానీ ఉంటాయి కదా, సో అలాంటివి తీసుకొని వాటిలలో మనకి ఎంతవరకు కావాలి అంతవరకు ఫిల్ చేసేసుకోవాలి. సో నేను ఇక్కడ స్టీల్ గ్లాస్లో చూపిస్తున్నాను, ప్లాస్టిక్ దాంట్లో కూడా చూపిస్తున్నాను. సో గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఈ విధంగా బౌల్స్లలో వేసేసి, ఒకవేళ మీ దగ్గర కుల్ఫీ మౌల్డ్ ఉంటే దాంట్లో కూడా సెటిల్ చేసుకోవచ్చు. సో ఒకసారి ఈ విధంగా డ్యాప్ చేసేసి పైనుంచి సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసేయాలి. సో ఇందాకే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, సిల్వర్ ఫాయిల్ పెట్టడం వల్ల పైన లేయర్ అనేది ఐస్ ఫామ్ కాకుండా క్రీమీ టెక్స్చర్లో ఉంటుంది. తినేటప్పుడు కూడా ఐస్ తినే తింటున్నాము అన్నట్టుగా కాకుండా క్రీమీగా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా ఫాయిల్తో కవర్ చేసేసి పైన చిన్నగా నైఫ్తో హోల్ చేసి ఇంకా ఐస్ క్రీమ్ స్టిక్స్ని వాటికి పెట్టేసి ఫ్రీజర్లో ఎయిట్ అవర్స్ పెట్టేస్తే సరిపోతుందన్నమాట. ఈ రెసిపీ కూడా మిస్ అవ్వద్దండి, పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో, చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ ఐస్ క్రీమ్ మౌల్డ్లో పెట్టి కూడా చూపిస్తున్నాను అనమాట. సో ఇవి ఒక్కో దాంట్లో పెడితే సేమ్ షేప్స్ డిఫరెంట్ కానీ టేస్ట్ టెక్స్చర్ అన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి అన్నమాట. సో మౌల్డ్ అంటే కుల్ఫీ మౌల్డ్లోనే పెట్టాలి అని రూల్ లేదు. కుల్ఫీ మౌల్డ్ లేకపోయినా కూడా మన దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటిలల్లో పెట్టి మనము ఈ రెసిపీ అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా కుల్ఫీ మౌల్డ్ లేదు ఎట్లా అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. సో మనం చేసుకునే రెసిపీ టేస్ట్ టెక్స్చర్ ఇంపార్టెంట్, మనకి షేప్ ఎలా ఉంది మౌల్డ్ లేదు అనేది ఇంపార్టెంట్ కాదనమాట. సో నేను ఐస్ క్రీమ్ మౌల్డ్లో కూడా వేసి పెట్టేస్తున్నాను. సో ఇంక ఇప్పుడు ఫ్రీజర్లో అయితే పెట్టేసిన ఎయిట్ అవర్స్ తర్వాత ఇది ఎలా అయ్యింది ఏంటి అనేది చూపిస్తాను. సో ఎయిట్ అవర్స్ తర్వాత బయటికి తీసిన తర్వాత ఒక వన్ మినిట్ బయట పెట్టవచ్చు. ఒకవేళ బయట పెట్టలేము అనుకుంటే రూమ్ టెంపరేచర్ వాటర్ ఏవైతే ఉంటాయో అవి ఒక బౌల్లో తీసుకొని ఒక థర్టీ సెకండ్స్ ఆ వాటర్లో వదిలేస్తే అది బౌల్ మనం పెట్టిన బౌల్ ఏదైతే ఉందో దాని నుంచి కొంచెం విడిపోతుంది అనమాట. కొంచెం మెల్ట్ అయిపోయి మనం తీసినప్పుడు ఐస్ క్రీమ్తో పాటు స్టిక్తో పాటు ఈజీగా బయటకు వస్తుంది. సో ఒక్కోసారి ఏమవుతుందంటే డైరెక్ట్గా మనం తీసేయడం వల్ల స్టిక్ బయటకు వచ్చేస్తుంది, ఆ మౌల్డ్ నుంచి ఐస్ క్రీమ్ అనేది విడిపోదు. అందుకని ఖచ్చితంగా ఈ విధంగా వాటర్లో పెట్టేసి చేయితో ఇట్లా రబ్ చేసినట్లయితే ఆ సైడ్స్ నుంచి బౌల్ నుంచి ఈ కుల్ఫీ అనేది ఈజీగా విడిపోయి తీయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇంకా ఇప్పుడు బయటికి తీసేసిన తర్వాత సన్నగా కట్ చేసిన పిస్తా, బాదం, కాజు పైనుంచి గార్నిష్ చేసేసి పిల్లలకి సర్వ్ చేసేయడమే అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ సమ్మర్లో మీరు కూడా.
సో మీ ఇంట్లో వాళ్ళకి పిల్లలకి చల్ల చల్లగా ఎండగా ఉన్నప్పుడు సర్వ్ చేయండి, అందరికీ నచ్చుతుంది అండ్ మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. సో I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అప్పటి వరకు బాయ్.